హాయ్ అండి, welcome back to my channel చిన్ని చిన్ని ఆశలు. రెసిపీ ఏంటో అర్థమైపోయింది కదండి. mutton paya curry, అదే మేకకాలు కూర అండి. చక్కగా మాయ ఏమో కూర తెచ్చిపెట్టారు, అక్కేమో వంట చేసింది, నేను మాత్రం హ్యాపీగా వీడియో తీసేసుకున్నాను. రెసిపీ ఏంటో చూసేద్దామా మరి. మేకకాలు అయితే సన్నగా ఉంటాయి కదా, ఇదేమో పొట్టేలు కాలంట. ఇది కొంచెం లావుగా గుజ్జు ఎక్కువగా ఉంటుందండి. ముందుగా అయితే వాటర్లో దీన్ని కొంచెంసేపు అర్ధగంట నానపెట్టేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి నానపెట్టాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి చాప్ చేసేసుకోండి ఒక మూడు. కుక్కర్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని కొంచెంసేపు బాగా ఫ్రై చేయండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, గల్లుప్పు యాడ్ చేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై చేయండి. కాలుకూరలో మంచి కాల్షియం ఉందండి. పిల్లలు మోస్ట్లీ కాళ్ళు నొప్పులు అని ఏడుస్తూ ఉంటారు కదా, అలాంటి పిల్లలకైతే చక్కగా కాళ్ళు నొప్పులు అవి తగ్గుతాయి. నెలకి ఒక్కసారైనా పెట్టాలి. పెద్దవాళ్ళకి కూడా కాళ్ళు నొప్పులకి మోకాళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తుంది. కాళ్ళు శుభ్రంగా కడిగేసుకొని యాడ్ చేసేసుకున్నాం. కింద నుంచి ఒకసారి చక్కగా నీట్గా కలుపుకోండి. బ్యాక్ పెయిన్ ఉంటే కూడా బాగా తగ్గిద్దంట అండి. వింటర్లో ఎక్కువగా తీసుకుంటాం ఈ కాలుకూర మనం. ఒకసారి కింద నుంచి ఇలా బాగా కలిపేసుకోండి. బాగా ఫ్రై ఫ్రై అవ్వాలి కొంతసేపు. కొంతసేపు బాగా ఫ్రై అయ్యాక ఒక two spoons non veg masala. నేను ఆల్రెడీ మసాలా ఎలా ప్రిపేర్ చేసాలో షార్ట్స్లో పెట్టానండి, ఒక్కసారి ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇందులో కొబ్బరి, గసగసాలు, చెక్క, లవంగం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ యాడ్ చేశాను. సో దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కువ గ్రేవీ వస్తుంది. ఈ మసాలా అయితే టూ స్పూన్స్ యాడ్ చేసుకొని ఒక రెండు స్పూన్లు కారం యాడ్ చేసుకోండి. పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి నేను తక్కువ కారం యాడ్ చేశాను. ఒక టూ స్పూన్స్ అయితే నాకు సరిపోతుంది. యాడ్ చేసేసుకొని మసాలాలు అన్నీ ముక్కకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. మసాలాలో ఉన్న పచ్చిదనం అంతా పోయి కొంతసేపు మసాలాతోటి ఆ ముక్కలన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ముక్క మునిగేలాగా వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది paya curry కదండి, కొంచెం గ్రేవీ ఎక్కువగా వస్తుంది. మీకు అలా వద్దు అంటే కొంచెం వాటర్ తక్కువ యాడ్ చేసుకోండి. కుక్కర్ పెట్టేసుకుని ఒక ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూసారా, కూర రెడీ అయిపోయింది. ఉప్పు కారం అన్నీ చూసేసుకోండి. ఇప్పుడే తక్కువ అయితే యాడ్ చేసేసుకోండి కొంచెం. మేమైతే ఎక్కువ గ్రేవీ కావాలండి మాకు. మేము చపాతీస్లోకి అన్నంలోకి బాగా ఇష్టంగా తింటాము ఈ కర్రీ అయితే. జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, అన్నంలోకి, అన్నిటిలోకి ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. కూర చూసారా ఎలా ఉందో, గుజ్జు చూడండి ఎలా వచ్చిందో. పొటేలు కాలు అంట, ఒక నాలుగు కాలు తెచ్చుకున్నాం మేము, కానీ కూర మాత్రం చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేసి కర్రీ ఎలా ఉందో చెప్పండి.